Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఒక డౌట్ అయితే అడుగుతున్నారు, అన్న ప్రస్తుతానికి ఈ ఖాదిం నుంచి సూన్కి మారడానికి కానూన్ వచ్చిందంట కదా అని చెప్పేసి. ఫ్రెండ్స్, ఇంకా రాలేదు. నేను మొన్నటి వీడియోలో కూడా చెప్పాను, ఇంకా అది పూర్తిగా అప్డేట్ అయితే కనుక లేదు. మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ఓకే చెప్పి దాన్ని పిఏ మనగా public authority for man power వాళ్ళకి రెఫర్ చేశారు. సో ఇప్పుడు public authority for man power వాళ్ళు దీన్ని ఫైనలైజ్ చేసి సర్క్యులర్ జారీ చేయాల్సి ఉంది. ఆ సర్క్యులర్ జారీ చేసినప్పుడు మాత్రమే అందులో ఉన్నటువంటి నియమ నిబంధనలు, అలాగే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దాన్ని పొడిగించడం జరుగుతుంది, అంటే ఎన్ని రోజుల పాటు అది మనకి వర్తిస్తుంది, ఇలాంటివన్నీ కూడా అందులో ఉంటాయన్నమాట. సో ఆ సర్క్యులర్ వచ్చినప్పుడు అఫీషియల్గా నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. సో ఇప్పటికైతే కనుక ఇంకా అది అఫీషియల్గా ఓకే కాలేదు, ఎందుకంటే దీనిపైన చాలామంది మనకి మెసేజ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి మీకు అందరికి గుర్తు చేస్తాను, ఇంకా పూర్తిగా ఇది అప్డేట్ అయితే కనుక లేదు. వచ్చిన తర్వాత నేను తప్పకుండా తెలియజేస్తాను. కాకపోతే తప్పకుండా రావడానికి అయితే కనుక అవకాశం ఉంది త్వరలోనే. ఎప్పుడు అనేటువంటిది రాగానే మీకు నేను తెలియజేస్తాను. ఇంకా కొంతమంది అడుగుతున్నారు, అన్న ప్రస్తుతానికి ఈ కానూన్ డేట్ మళ్ళీ ఏమన్నా పొడిగిస్తారా అని చెప్పేసి. ఫ్రెండ్స్, అలాంటి ప్రసక్తే లేదని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఈ నెల పదిహేడు తోటి ముగియాల్సినటువంటి కానూన్ని మళ్ళీ ఈ నెలాఖరు ఈ నెల ముప్పై తారీఖు వరకు పొడిగించారు. సో ముప్పై తారీఖు తోటి లాస్ట్ కాబట్టి దీన్ని మళ్ళీ పొడిగిస్తారనేటువంటి ఆలోచనలు అయితే కనుక పెట్టుకోకండి. ఎవరైనా ఇంకా ప్రాసెస్ చేసుకొని అంతా కంప్లీట్ అయిపోయి వెళ్ళడానికి రెడీగా ఉంటే కనుక ముప్పై తారీఖు లోపే మీరు వెళ్ళిపోండి. ఒకవేళ ఏదైనా ఫైనల్లో మీ ప్రాసెస్ ఉన్నట్లయితే వేగవంతం చేసుకొని ఇవాళ రేపు ఎల్లుండి లోపే మీరు దేశం విడిచి వెళ్ళిపోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు కనుక మిస్ అయ్యారనుకోండి, ప్రస్తుతానికి గవర్నమెంట్ ఏమని చెప్తుందో మీకు అందరికీ తెలుసు కదా. దానికి ఆల్రెడీ రే ఈ నెల ముప్పై తారీఖు పైన తనిఖీలు దేశవ్యాప్తంగా ముమ్మరం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ముప్పై వరకు కానూన్ అయిపోతుంది. ముప్పై తారీఖు తర్వాత దేశవ్యాప్తంగా తనిఖీలు చాలా ముమ్మరం చేసి పట్టుకున్న వాళ్ళని పట్టుకున్నట్లే దేశవ్యాప్తంగా ఒక నాలుగు షెల్టర్లను ఇతనికి ఏర్పాటు చేశారు. అక్కడికి తీసుకెళ్ళి పెట్టి దానికి సంబంధించిన మిగతా ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది కంప్లీట్ చేసి, అంటే వాళ్ళని దేశ బహిష్కరణ చేయడం కోసం ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వారి దగ్గర నుంచి వేలుముద్రలు తీసుకుని శాశ్వత దేశ బహిష్కరణ చేయడం జరుగుతుంది. మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడు కానీ వాళ్ళు కువైట్కి రావడానికి ఎందుకు కుదరదు. కాబట్టి ఎవరైతే ఈ కానూన్లో వెళ్ళడానికి అర్హత కలిగి ఉన్నారో వాళ్ళు మ్యాక్సిమం ఈ ప్రాసెస్ అటువంటిది ఇవాళ రేపట్లో కంప్లీట్ చేసుకుని ముప్పై తారీఖులో వెళ్ళిపోవడానికి ట్రై చేయండి. లేని పక్షంలో ఎవరైతే ఏమవుతుంది అది అవుతుందిలే అని ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రం దొరికితే ఈ విధంగా ఫింగర్స్ తీసుకొని మళ్ళీ ఎప్పుడు కువైట్కి రానియకుండా దేశ బహిష్కరణ చేస్తామని చెప్పేసి చెబుతున్నారు.
ఫ్రెండ్స్, ప్రతి వారం మనం health insurance సంబంధించినటువంటి కొన్ని విషయాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. అంటే దానికి సంబంధించిన ప్రాముఖ్యత ఏమిటి, ఎందుకు తీసుకోవాలి, దాని యొక్క ఉపయోగాలు ఏమిటి, వీటన్నిటి గురించి తెలుసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళగా నేను దానికి సంబంధించిన పూర్తి వివరాలతోటి ఒక వీడియో అయితే కనుక చేయడం జరిగింది. ఎందుకంటే మనకి మెసేజ్ చాలామంది పెడుతున్నారు, వాళ్ళందరికీ నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా సమయం తీసుకుంటా ఉంది. కాబట్టి ఒక వీడియో రూపంలో పెట్టేసి ఆ వీడియో వాళ్ళకి ఫార్వర్డ్ చేసినట్లయితే వాళ్ళకి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ దానికి సంబంధించిన విషయాలన్నీ తెలుస్తాయి. ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే అప్పుడు నాకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే నేను వాళ్ళకి మ్యాక్సిమం సమాధానాలు చెప్పడానికి అయితే కనుక ట్రై చేస్తాను. సో అందుకోసం చెప్పేసి ఆ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే కనుక నేను ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే కనుక మీకు ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఆ వీడియో ఈ వీడియో మీరు చూసిన వెంటనే నేను మళ్ళీ దాన్ని పోస్ట్గా చేస్తాను. సో ఇది అయిపోయిన తర్వాత ఆ వీడియో వస్తుంది, దాన్ని కూడా మీరు చూడండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే మీరు తీసుకోండి, నైంటీ నైన్ పర్సెంట్ మీరు తీసుకోవడానికే ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి health insurance తప్పనిసరి. ఒకవేళ మీరు ఆల్రెడీ తీసుకొని ఉంటే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే ఫార్వర్డ్ చేయండి. వాళ్ళైనా సరే తీసుకోవడానికి అవకాశాలు ఉంటే వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళు కూడా ఏదైనా ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చినప్పుడు డబ్బులు చేతి నుంచి పెట్టుకోకుండా వాళ్ళు బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. సో ఏదైనప్పటికీ హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి పూర్తి డౌట్స్, మన వాళ్ళు అడిగినటువంటి అన్ని డౌట్స్కి సమాధానాలు చెప్తూ నేను ఆ వీడియో అయితే కనుక చేయడం జరిగింది. ఆ వీడియో మీకు నేను ఈ వీడియో అయిపోయిన తర్వాత వస్తుంది, ఆ వీడియోని కూడా చూడగలరు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయగలరు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, మజ్రాలో ఉన్నటువంటి దివానీలో పనిచేయడానికి ఒక మనిషి కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ దివానీలో కొన్ని పావురాలు కూడా ఉన్నాయంట, వాటిని చూసుకుంటూ ఆ దివానీలో పనిచేయడానికి కావాలంటున్నారు. kuwait వాళ్ళు వారానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే వస్తారంట. సో వాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే ఆ దివానీలో పనిచేయాల్సి ఉంటుందంట. మిగతా సమయంలో ఆ పావురాలు చూసుకుని అక్కడ ఉండడమే. సో అంతే తప్ప అక్కడ మజ్రా అంటే చెట్లు అవి ఉండడం, వాటిని చూడాలేమో అనేసి అంటే చెట్లు ఏమీ లేవంట. జస్ట్ దివానీ ప్లస్ ఆ పావురాలు చూసుకోవాలంట. అకామా మార్చుకొని మంచి జీతం కూడా ఇస్తామంటున్నారు. నూట ముప్పై ప్లస్ ఉంటుందని చెప్పేసి అంటున్నారు జీతం కూడా. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ గల అతను ఆల్రెడీ అక్కడే పనిచేస్తున్నారు. సో ఆయన సుమారుగా ఇరవై సంవత్సరాల పైనుంచి అక్కడ పనిచేయడం జరుగుతుంది. సో మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు ఎవరికైనా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait ఇస్తున్నారు మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయల నలభై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న Fk J అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల వంద పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల నూట డెబ్బై పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.